ఈరోజు నేను ఊరు వెళ్తున్నాను పిన్ని వాళ్ళ ఇంటికి, గుంటుపల్లి. దేనికంటే ఒక డ్రెస్ తీసుకున్నానండి. ఆ డ్రెస్ కుట్టియడానికని వెళ్తున్నాను. చూపిస్తున్నానండి. అక్కడే మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు కూడా. ఇంకా మా అమ్మమ్మని కూడా కలిసినట్టు ఉండిద్దని చెప్పి వెళ్తున్నాను. ఇంకా అప్పుడు టైం అయితే కరెక్ట్గా 11 అయింది. ఇప్పుడు వెళ్ళేసరికి ఎంత అయిద్దో చూద్దాం. లైట్లు అవన్నీ ఆపేసుకొని ఇంకా వెళ్ళిపోవడము. ఓకే, చలో చలో.
ఇంక ఇంటి దగ్గర నుంచి బయలుదేరి ఈ రోడ్డు మీదకైతే వచ్చేసానండి. ఇక్కడైతే ఆటోలు అన్నీ వస్తాయి. కాకపోతే మా వారు వస్తున్నా నేను కూడా అక్కడ వరకు దింపేస్తాను అన్నారు. ఇంకా మా వారు వచ్చేదాకా అక్కడే కూర్చున్నాను. ఇంకా ఆయన వచ్చాక ఇంకా బండి మీద నున్న సెంటర్లో దింపేస్తే అక్కడి నుంచి డైరెక్ట్గా ఆటోలో బస్ స్టాండ్కి వెళ్ళిపోయానండి. ఇంకా అక్కడి నుంచి డైరెక్ట్ బస్ ఉండిద్ది. ఇంకా బస్ అయితే కొన్ని బస్సులు ట్రాఫిక్ అయితే ఎక్కువ ఉంది. ఇంకా రోడ్డు దాటుకుంటూ బస్ స్టాండ్కి అయితే వచ్చేసాను. ఇంకా ఒక బస్సు వెళ్ళిపోయింది. ఇంకా ఆ బస్సు వెంటనే ఇంకో బస్సు ఉంది, ఇంకా అది ఎక్కేసాను. ఇంక ఇదిగోండి, ఇంకా హైవే ఎక్కేసాను గుంటుపల్లికి. ఈ బ్రిడ్జి మీద అయితే తొందరగా వచ్చేయచ్చు, లేకపోతే ఇంకొక చుట్టూ తిరిగి వెళ్తాయి బస్సులు. అదైతే చాలా టైం పట్టిద్దండి. నా లక్ ఏంటంటే చుట్టూ తిరిగి వెళ్ళట్లేదు బస్సులు, ఇంకా డైరెక్ట్గా అయితే వచ్చేసాను. ఇంకొక పావు గంటలో అయితే బస్ స్టాండ్ నుంచి గుంటుపల్లికి వచ్చేసా. ఇదిగోండి ఈ ఏరియా మొత్తం గుంటుపల్లి సెంటర్. ఇక్కడే అండి మా స్కూల్ కూడా గుంటుపల్లిలోనే. నేను రోజు స్కూల్కి వచ్చేటప్పుడు సైకిల్ తొక్కుంటూ వచ్చేదాన్ని. అప్పుడు మేము ఉన్నప్పుడు ఈ రోడ్డు అసలు ఎంత చండాలంగా ఉండేదంటే అసలు మొత్తం మట్టి రోడ్డు అండి, అసలు ఏం బాగుండేది కాదు. ఈ లైన్ అంతా నడుచుకుంటా వెళ్ళే వాళ్ళం ఫ్రెండ్స్. ఇంకా సగం దూరం నుంచి సైకిల్ తొక్కుంటూ వెళ్ళేవాళ్ళం. ఈ ఇల్లు వెనకాలండి షార్ట్ కట్ మాకు స్కూల్కి వెళ్ళాలంటే, ఇంకా అటు నుంచి వెళ్ళిపోయే వాళ్ళం. ఇంకా నడుచుకుంటూ పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను. పిన్ని వాళ్ళ ఇంట్లో నా వీడియోలు పెట్టి చూస్తున్నాను. మా పిన్ని వాళ్ళు కూడా అందరూ ఈ టీవీలోనే చూస్తారంట, ఫోన్లో చూడం, మేము టీవీలోనే పెట్టుకొని చూస్తాం అని చెప్తున్నారు. నాకైతే భలే సంతోషం అనిపించింది ఒక్కసారిగా నా వీడియోస్ ఇలా యూట్యూబ్లో నుంచి చూస్తుంటే. నేను అసలు ఎప్పటి నుంచో అనుకున్నానండి, కాకపోతే భయం వేసేది యూట్యూబ్ స్టార్ట్ చేయాలంటే అది ఎలా చేయాలి, వీడియోస్ ఎలా సెండ్ చేయాలి, ఎడిటింగ్స్ కానీ వాయిస్ కానీ నాకేం చేత కాదు కదా, ఇంకా నేను ఎలా చేయాలని చెప్పి భయపడ్డాను. కానీ ఉండే కొంది నా ఫ్రెండ్స్ ద్వారా నేను అన్నీ నేర్చుకున్నానండి. ఇంకా నాకైతే వాళ్ళ ద్వారా అన్నీ నేర్చుకున్నానండి. ఒక్కొక్కటి చెప్పేవాళ్ళు, ఇలా చేయాలి అలా చేయాలని. ఎందుకంటే వాళ్ళు కూడా యూట్యూబ్ అనేది స్టార్ట్ చేశారు. ఇంకా ఒకరికి ఒకళ్ళం తోడయ్యి ఇలా స్టార్ట్ చేసుకున్నాము. ఇంకా ఇంట్లోనే కదా మనం, ఏం చేయడానికి కూడా లేదు బయటికి వెళ్ళి, ఎందుకంటే చిన్నపిల్లలు ఉన్నారు. ఏదైనా డ్యూటీ చేయాలన్నా ఏదైనా వర్క్ చేయాలన్నా ఏం ఉండదు. ఇంకా ఉన్నది ఒకటే ఇది యూట్యూబ్. మనకి ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకైతే చాలా బాగా సరిపోయిద్ది మనకని చెప్పి ఇంక మేమైతే ఇలా అనుకొని స్టార్ట్ చేసామండి. ఇంకా ఒక్కొక్కరి వల్ల మేము ఇలా ముందుకైతే వస్తున్నాము.
ఇంకా యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడైతే ఎలా చేయాలి అని చెప్పి నాకైతే చాలా భయం వేసింది. ఫస్ట్ నార్మల్గా చేశాను చిన్న చిన్న వీడియోస్ అవన్నీ. ఇప్పుడైతే ఇంకా పిల్లలతో అలాగే ఫ్యామిలీతో అంతతో చేస్తున్నాను. ఉండే కొంది ఏంటంటే చేసేటప్పుడు మనకి భయం అనేది పోతుంది. స్టార్టింగ్లో నేను అంత చాలా భయపడ్డాను, కానీ ఇప్పుడు ఆ భయం అనేది లేదండి. ఇప్పుడు నేనైతే కొంచెం ధైర్యంగానే చేస్తున్నాను. ఇంకా ఈ సంవత్సరం చాలా మంచి వీడియోలు తీయాలని కోరుకుంటున్నానండి. ఈ 2025లో మన సబ్స్క్రైబర్స్ చాలామంది ఎక్కువ మంది రావాలని కోరుకుంటున్నాను. ఇంకా మంచి వీడియోస్ తీసి మీకు పంపిస్తాను. నేను మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి పిల్లలైతే లేరండి. మా పిన్ని వాళ్ళ పిల్లలు, మా చెల్లి ఇంక స్కూల్కి వెళ్ళారు. వాళ్ళు స్కూల్ నుంచి రాగానే వాళ్ళు కూడా ఇదే చూస్తారంట. మధ్యాహ్నం అయితే ఇంకా మధ్యాహ్నం ఇదిగోండి డ్రెస్ అయితే ఆది పెట్టి డ్రెస్ పెట్టి ఇలా ఆది తీసుకొని కుట్టేస్తుంది. నాకైతే అసలు ఏం తెలీదు, ఇది మా పిన్ని చెప్తా ఉంది దాన్ని నేర్చుకో అని చెప్పి ఎప్పటి నుంచో చెప్తుంది. కానీ నాకైతే దాని మీద నేర్చుకోవచ్చులే ఇప్పుడు ఏముంది అంత తొందర అని చెప్పి ఎక్కువ ఆలోచన అనేది లేదు దాని మీద.
ఇదిగోండి ఫ్రెండ్, మా పిన్ని డ్రెస్ కుడుతుంది. నా డ్రెస్సులు కానీ జాకెట్లు కానీ అన్నీ మా పిన్ని వాళ్ళే. నేను బయటికి ఎక్కడ ఇవ్వను, వీళ్ళే కుట్టేది. మా పిన్నిలు ముగ్గురు కుడతారు. మిషన్ కుట్టించుకోవాలి, నేర్చుకోవాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. సంక్రాంతి సెలవులో వచ్చి మా పిన్ని దగ్గరే నేర్చుకుంటా ఇలా అని చెప్పి ఎన్ని సంవత్సరాల నుంచి చెప్తున్నాను, ఒక్కసారి కూడా నేర్చుకోలేదు. వచ్చి నేర్చుకున్న టైంకి ఏదో వంక చెప్పి తప్పించుకుంటా.
ఇంకా మధ్యాహ్నం అయ్యేసరికి మా పిన్ని పప్పు అలాగే చికెన్ కర్రీ చేసిందండి. ఇంకా అవన్నీ తింటా టీవీ చూస్తూ ఉన్నాను. ఇంకా టీవీలో పవన్ కళ్యాణ్ సినిమా వస్తుంది, అత్తారింటికి దారేది. నా అత్తారింటికి దారేమో రాణిగారి తోట, ఇంకా అక్కడికి వెళ్ళలేదు. ఇంకా పిన్ని వాళ్ళ ఇంటికా నుంచి ఇంకా తినేసి కాసేపు కూర్చున్నాను. ఈ లోపల బట్టలు అయితే కుట్టేసింది. ఇంకా మా తమ్ముడైతే వచ్చాడండి. అక్క నేను క్రిస్టమస్కి ఇలా చేశాను డ్యాన్స్ అని చెప్పి చూపిస్తున్నాడు. ఇంకా చెల్లెలు మా తమ్ముడు అందరు స్కూల్ నుంచి వచ్చేసాడు. ఇంకా వాళ్ళు వేస్తున్న డ్యాన్స్ అయితే చూపిస్తున్నాను. ఇంకా రేపు నేను స్కూల్కి కూడా ఇలాగే వెళ్ళిపోతాను అని చెప్పి ఇంకా ఎగురుతున్నాడు, ఇంకా చూపిస్తున్నాడు చూడక్క ఎట్టేస్తున్నానని. ఇంకా టైం అయితే అయిపోయిందండి, అప్పటికే 5:30 అయిపోయింది. ఇంకా రెడీ అయ్యి వచ్చేసాను. అమ్మమ్మ తాతయ్య దగ్గరికి వెళ్దాం అనుకుంటే టైం అయితే కుదరలేదండి. ఇక్కడ నుంచి కొంచెం దూరం వెళ్ళాలి మళ్ళీ. ఇంకా బాబాయ్ వాళ్ళు ఉంటే కనుక దింపేసి వస్తాడు, కానీ ఇంకా బాబాయ్ కూడా ఆఫీస్కి వెళ్ళిపోయారు, ఇంకా అందుకని చెప్పి వెళ్ళలేదు. ఇదిగోండి ఇంకా డైరెక్ట్గా గుంటుపల్లికి అయితే వచ్చేసాను. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత ఆటోలో ఇంకా బస్ స్టాండ్కి అయితే వచ్చాను. ఇంకా బస్ స్టాండ్కి వచ్చాక ఒక్క బస్ అయితే లేదు. చాలాసేపు చూశాను, ఇంకా టైం అవుతుంది కదా ఒక్క బస్సు కూడా లేదు, ఆటోకి వెళ్ళిపోద్దాంలే అనుకున్నా. ఇంకెందుకులే ఏదో ఒక బస్సు వస్తే వెళ్ళిపోదాం అని చెప్పి ఇంకా అక్కడే నుంచున్నా. ఇంకా ఈ లోపల ఒక బస్సు వచ్చింది. ఇంకా బస్సు కూడా చాలా ఫుల్ అయిపోయారండి. ఇంకా డైరెక్ట్గా అయితే బస్సుకి వెళ్ళిపోయాను నున్నాకి. ఇంకా అక్కడి నుంచి మా వారికి ఫోన్ చేయగానే ఇంకా వచ్చి తీసుకెళ్లారు ఇంటికి. నున్నాకైతే వచ్చేసానండి. నున్నాకు వచ్చినా సరే చాలాసేపటికి నుంచున్నాను. ఎప్పటికో వచ్చారు మా వారు. ఇంకా వర్క్ ఉంది, ఇంకా అవ్వలేదు, ఇంకా దింపేస్తాను ఇంటి దగ్గర అని చెప్పి వచ్చారు. ఇంకా పిల్లల్ని కూడా చెల్లి వాళ్ళ ఇంట్లో ఉన్నారు. పిల్లల్ని తీసుకొని ఇంటికైతే వచ్చేసా.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.